అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మనకు వీధులలో తిరిగేటువంటి ప్రతి కుక్కకు కూడా ఒక ఆపరేషన్ కానీ లేదంటే వ్యాక్సినేషన్ కానీ, అంటే ఈ రెండు దాని వల్ల ఉపయోగాలు ఉన్నాయి. వ్యాక్సినేషన్ వల్ల ర్యాబీస్ వ్యాధి కానీ ఇట్లాంటి కానీ కరిచినా కూడా మనిషికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు నియంత్రణ అనేది కూడా ఉంటుంది కాబట్టి ఏబీసీ యాంటీ బర్త్ కంట్రోల్ అనేది కూడా చేయించాల్సి ఉంటుంది. కాబట్టి గత 6 నెలల నుంచి కూడా ఈ సమస్య మీద కొంచెం గట్టిగానే ఫిర్యాదులు రావడము, తర్వాత అక్కడ కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, పిల్లల మీద దాడి చేయడము, లేదంటే పెద్దలు కూడా కుక్కలు కొరకడం అనేది జరుగుతుంది. కాబట్టి అదొకటి. తర్వాత లాస్ట్ మంత్ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు గుంటూరులో ఒక పిల్లల మీద దాడి చేసిన దాని మీద ఆయన తీవ్రంగా ప్రతిస్పందించి ప్రతి మున్సిపాలిటీ ఖచ్చితంగా చేయాలి అనే దాని మీద చేశారు. మనం కూడా 3 నెలల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికే ఎంఎల్సీ గారు వచ్చిన తర్వాత ఈ పనిని వెంటనే ప్రారంభించడం చర్యలు తీసుకున్నాము. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కొనడం కానీ, లేదంటే ఈ క్యాచర్స్ తీసుకునడం కానీ, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేసుకుంటే కొంచెం టైం పట్టింది. మా దగ్గర దాదాపు 1410 కుక్కలు ఉన్నాయి ఇప్పుడు దాకా ఆపరేషన్ కానివ్వండి అని చెప్పేసి ఒక లెక్కలు ఉన్నాయి. ఒక 10% కూడా అదనంగా ఉండొచ్చని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ కుక్కలు పిల్లలు కలడము ఇలాంటివన్నీ జరిగినాయి కాబట్టి కొంచెం సంఖ్య పెరిగి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి కుక్క కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే ఏబీసీ కానీ ఏబీసీ, తర్వాత వ్యాక్సిన్స్ కానీ వ్యాక్సిన్స్, ఈ రెండు కూడా ఇక్కడ మన దగ్గరనే మనమే ఖర్చు పెట్టి చేయించడం. అలాగే ప్రతి కుక్క కూడా దాదాపు 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా మన కౌన్సిల్ నుంచి కూడా శాంక్షన్ చేయించుకున్నాము గతంలో. ఆ డబ్బునే ఖర్చు పెడుతూ కుక్కలకు ఖచ్చితంగా వ్యాక్సిన్ చేయించడము, ఏబీసీ చేయించడము. అలాగే ఇంకొకటి మా దృష్టి అంటే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ వచ్చిన సమస్య ఏంటంటే ఈ ఆపరేషన్ చేసిన తర్వాత ఇక్కడే వదిలేస్తున్నారు అనే కంప్లైంట్ కూడా చాలా ఉంది. అలా కాకుండా కుక్కని ఎక్కడైతే పట్టుకున్నామో అదే విధిలోనే వదిలే పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాము. ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారము ఎక్కడి కుక్కను అక్కడే వదలాలి, బయటకు తరలించడానికి ఎక్కడ కూడా ఒప్పుకోలేదు. కాబట్టి ప్రజలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రజల్లో కూడా అపోహ ఏముంటుందంటే మా దగ్గర నుంచి కుక్క పట్టుకుని పోతారంటే మళ్ళీ మా వీధిలోకి రాదులే అనేటువంటి ఆ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. దయచేసి అలా ఉండదు. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఎక్కడ తీసుకొచ్చింది అక్కడే మనం వదలాల్సి ఉంటుంది. గతంలో కూడా కొన్ని కుక్కలు తీసుకొచ్చి నల్లమల అడవులు కానీ కొన్ని అడవి ప్రాంతాలలో వదిలేసినప్పుడు జంతు ప్రేమికులు కొంచెం కంప్లైంట్ ఇవ్వడము, దాని మీద సుప్రీంకోర్టు కూడా స్పందించడము, కాబట్టి ఏదో క్రూర మృగాలకి తర్వాత అది వాటికి ఆహారం లేకుండా చనిపోవడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి అలాంటివి లేకుండా ఎక్కడైతే పట్టామో అక్కడే వదిలేటట్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయి. దాని ప్రకారమే మేము చేస్తాము. దాని తర్వాత ఈ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా అవసరమైనటువంటి ఫుడ్ దానికి ఏదో 3 రోజులు 5 రోజులు ఉన్నాయి. ఆడకుక్క మగ కుక్కకు వచ్చేసి దానికి సంబంధించిన ఫుడ్ కూడా ఇదే ఖర్చునే చేస్తాము. అలాగే క్యాచర్స్ను కూడా పట్టుకునే వాళ్ళని ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించాము. అంటే నిపుణులైన క్యాచర్స్ మాత్రం తెప్పించాము. మామూలుగా వైరస్ పడితే దానికి ఎవరు సుప్రీంకోర్టు కానీ లేదంటే అధికారులు కానీ జంతు ప్రేమికులు కానీ ఒప్పుకోరు. అది దానికోసమే ప్రత్యేకంగా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని శిక్షణ పొందిన వాళ్ళని తీసుకొచ్చాము. ఇది ఈ కార్యక్రమం దాదాపు 200 రోజులు ఉంటుంది. ఇది ఈ 200 రోజులలో ఉన్నటువంటి 1400 కుక్కల్ని లేదంటే అదనంగా ఏమున్నాయి అన్ని కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఏ కుక్కకైతే గతంలో ఆపరేషన్ చేసినా అలాంటి కుక్కను దాన్ని పట్టేదానికి ఉండదు, అక్కడే వదిలేస్తాం దాన్ని. ఒకవేళ పొరపాటున మా వల్ల పడినా కూడా దాన్ని అక్కడే వదిలేస్తాము. ఏదైతే చేయలేదో ఆపరేషన్ దాన్ని మాత్రం తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసి ప్రజలు ఏదైతే ఉందో మాకు ప్రజలు కూడా మా వచ్చినారు కదా అని చెప్పేసి మా దగ్గర రండి మా దగ్గర రండి అంటే అది ఒక షెడ్యూల్ వేసేసుకొని ఒక వీధి ప్రకారం పోతూ ఉంటాము. కాబట్టి దానికి ప్రజలతో కూడా సహకరించాల్సి ఉంటుంది. ఏదైనా కంప్లైంట్ ఉంటే కూడా ఎంహెచ్ఓ గారు కానీ లేదా నాకు కానీ లేదా మా ఏసీ గారు కానీ లేదంటే సంబంధిత మీ వార్డులో ఉన్నట్టు మేస్త్రీలు కానీ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ వాళ్ళ దృష్టిలో పెడితే వాళ్ళు అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకోవడానికి లేదంటే ఒక రోజు షెడ్యూల్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికంతా ప్రజలు సహకరించాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి మా కౌన్సిల్ సహకారం కూడా తీసేసుకుంటాము. ఎందుకంటే గతంలో 20 లక్షలు వాళ్ళు మంజూరు చేశారు. ఆ 20 లక్షలు కూడా వాళ్ళ భాగస్వామ్యంతోనే వాటిని ఖర్చు చేసి ఎక్కడ కూడా తేడా లేకుండా ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయించి ఖచ్చితంగా ప్రతి కుక్క కూడా ఎన్ని కుక్కలకు ఆపరేషన్ జరుగుతుంది అనేటువంటి లెక్కలు కూడా అందరి ముందు పెట్టేదానికి అవకాశం కూడా ఉంది. ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాము.
సార్, ఇది వీధి కుక్కలకు ఒకటేనా లేదా సార్ మామూలు పెంపుడు కుక్కలు కూడా ఏదైనా
Thank you. మా ప్రస్తుతానికి అయితే మా టార్గెట్ వీధి కుక్కలే, వీధి కుక్కలు చేస్తాము. పెంపుడు కుక్కలు ఎవరైనా ఉంటే సంబంధిత వెటర్నరీ డాక్టర్ తీసుకెళ్ళి వెళ్ళడము, లేదంటే వాళ్ళు మా దగ్గర చేయించుకుంటాం అన్నప్పుడు మేము ఏదైతే 1500 రూపాయలు ఉన్నామో అది చలానా కట్టి వాళ్ళు కూడా మా దగ్గర చేయించుకోవచ్చు, పే చేయాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా పే చేయాల్సింది.
సార్ ఇంకోటి సార్, చిన్న మార్కెట్లో చికెన్ ముక్కలు వేసి కుక్కల్ని సాకుతున్నారు సార్. అది ప్రజల్ని కూడా కోరికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. రోడ్ల పైన కూడా రావడం, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి.
ఫస్ట్ అలాంటి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. ఫస్ట్ అవే పట్టుకుంటాము.
ఎందుకంటే వాళ్ళ చాలా రిస్క్, ప్రజలు చాలా రిస్క్ పడుతున్నారు సార్. వాటిపైన ఎటువంటి చర్యలు?
ఆదివారం రోజు ఎంఎస్ గారు ఆదివారం రోజు ఆ చికెన్ సెంటర్ ఎక్కడ ఉన్నాయో మటన్ స్టాల్ దగ్గర ఈ ఫస్ట్ అవి టార్గెట్ చేసి అవి పట్టుకోండి.
అదే.
సార్, ఏబీసీ అనేది ఇది రూరల్కి అర్బన్కి వస్తుంది సార్, లేకుంటే
ప్రతి అన్ని చోట్ల ఉంది, రూరల్లో కూడా ఉంది.
రూరల్ సార్. సార్, ఇంతకుముందు ప్రైవేట్ బస్సులు వచ్చేసి క్యాచెస్ మామూలుగా వచ్చేసి అమౌంట్ తీసుకొని కూడా కుక్కలు పట్టుకుని పోయి.
గతంలో ఏం జరిగింది అనేది మేము రికార్డు పరిశీలన చేస్తాము, చేయలేదు. అది దాని మీద కంప్లైంట్ కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు అలాంటివి లేకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి ఏది ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవకతవకలు లేకుండా సక్రమంగా జరిగేటట్టు చూస్తాము.
బావాజీపేట రెండో వార్డు నందు టెలికాం నగర్ రామ్జేల నందు కుక్కలకు కుటుంబ నియంత్రణ ఇది ఈరోజు ఆపరేషన్ చేయడం, ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈరోజు అన్నవరం కాలనీ వలన వెళ్ళడం జరిగింది. ఆయన ఆదేశాల అనుగుణంగా ఈరోజు కమిషనర్ గారు, మేడం అనుపమ గారు, సారు ఒక హెల్త్ అనిల్ సార్ ఆఫీసర్ గారు ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో కూడా మనము కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది కుక్కల విషయము. కుక్కల విషయం ఏమంటే ముఖ్యంగా చాలా విపరీతంగా పెరుగుతున్నవి, వాటిని బెడద ఎట్లా అనేది కూడా కమిషనర్ సార్ కానీ చైర్పర్సన్ దృష్టికి కానీ తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకోవెళ్ళడం జరిగింది. దాని ప్రత్యామ్నాయంగా ఈరోజు ఏవైతే నిర్ణయం తీసుకున్నారో, ఈరోజు కుటుంబ నియంత్రణ ఏదైతే పాటిస్తున్నారో, మాకు సమస్య ఉండేది. కౌన్సిల్ ప్రతిసారి మాట్లాడే దాంట్లోన ఏమి సమస్య వచ్చేదంటే దీన్ని తీసుకుపోయి ఎక్కడన్నా కుక్కల్ని వదలాలా బయట అనే సమస్య ఒకటి ఉండేది. అది ఎక్కడన్నా వదిలితే ఏమన్నా దానికి ఏం చేయాలనేది ప్రత్యామ్నాయం ఎవరికి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇంకొక సమస్య కూడా తీరుతుంది. ఎందుకంటే ఇప్పుడు కమిషనర్ సార్ చెప్తున్నట్ల, హెల్త్ అనిల్ సార్ చెప్తున్నట్ల, మేము ముఖ్యంగా ఒకటి చెప్తున్నాడు ఏమి, ఇక్కడ ఏదైతే మేము వాళ్ళ కుక్కలు తీసుకొస్తున్నామో వాళ్ళ ఇంట్లో కాడ ఉండే దగ్గరలో వాళ్ళు పెంచుకునే కుక్కలు కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఇబ్బంది లేకున్నట్లు కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళ కాడే మేము వదిలేసేదానికి ఆస్కారం ఉండదు. మేము తీసుకొచ్చిన తర్వాత కుటుంబ నియంత్రణ ఏదైతే ఆ పిల్లలు ఎక్కువ కాకుండా, కుక్క పిల్లలు ఎక్కువ కాకున్నట్ల, డాగ్స్ ఎక్కువ కాకున్నట్ల ఈరోజు మేము కుటుంబ నియంత్రణ ఇక్కడ చేస్తూ మళ్ళీ వాటిని ఇక్కడ సంరక్షణలో ఒక 2 రోజులు 3 రోజులు, మేల్కి ఒక 3 రోజులు, ఫిమేల్కి ఒక 5 రోజులు ముఖ్యంగా చేస్తూ, మరి ఇంకా ముఖ్యంగా వాటికి ఎటువంటి సెప్టిక్ ఏదన్నా కాకున్నట్లు కూడా తగిన చర్యలు ఈరోజు ఆపరేషన్ థియేటర్లో ఈరోజు అన్ని రకాలుగా ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ సార్ అయితేనేమి, హెల్త్ సార్ అయితేనేమి, వీళ్ళు ప్రతి ఒక్కరూ దీని మీద గట్టి చర్య తీసుకొని ఎటువంటి ఎక్కడ ఇబ్బందులు రాకున్నట్ల ఈరోజు చూడడం జరిగింది. ఇంకా ముఖ్యంగా విషయము కమిషనర్ సార్ దృష్టికి కూడా తీసుకోవడం గతంలో జరిగింది. ఎమ్మెల్యే అయితేనేమి, కమిషనర్ సార్కి అయితేనేమి. ముఖ్యంగా మా వార్డు టెలికాం నగర్లో రామ్జల్ రోడ్ అంది ఇది మేము ముఖ్యంగా ఇక్కడికి వస్తామనే చాలా ఇబ్బందులు ఉండేవి. ఆ ఇబ్బందులను కూడా లేకున్నట్ల ఈసారి ఏవైతే కుక్కలు ఎక్కడైతే చేసినామో అక్కడికి వదిలేసే సవలతు ఇప్పుడు ఈసారి కల్పించినారు. ఇది చాలా ప్రత్యేకంగా మా వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే పార్థసారథి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ కుక్కల విషయం అంటూ ప్రతి ఒక్కరు సహకరించాలా, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఎటువంటి ఇబ్బందులు లేకున్నట్ల నియంత్రణలో కూడా ఉండాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు సురేష్, రెండవ వార్డు కౌన్సిలర్, బాబాజీపేట.
చేస్తున్నాను. ఇంకా ఇక్కడ డాక్టర్ వంశీ కృష్ణ ఉన్నారు, then doctor Somashekar Goud, ముగ్గురు ఉన్నాం మేము. ఇక్కడ మనకు ఏబిసి ఇంతకుముందు మనకు ఎలాగైతే జరిగిందో ప్రోగ్రామ్ అలాగే జరుగుతుంది.
దాంట్లో భాగంగానే మళ్ళీ ఇప్పుడు మూడో విడత అనుకోండి, ఇది జస్ట్ 2 విడతలు అయిపోయి దాదాపుగా 3500 నుంచి 4000 డాగ్స్కి ఇంతకుముందు ఆపరేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అన్ని మున్సిపాలిటీల్లో మనకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది. అందులో భాగంగా ఆదోనిలో మనకు ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మనకు దాదాపుగా ఈ విడతలో 1500 నుంచి 1800 డాగ్స్కి మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ వెల్ ఎక్విప్డ్. ఇప్పుడు ప్రతిదానికి ఆపరేషన్ చేసిన తర్వాత మనకు ఇయర్కు నాచ్ పెడతాం అన్నమాట. మళ్ళా క్యాచింగ్కి వెళ్ళినప్పుడు ఆ డాగ్ ఆపరేషన్ చేసినట్లు మనకు ఇయర్ నాచ్ పెట్టేస్తాము. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే ఇది ఆపరేటెడ్ అని చెప్పేసి మనకు తెలుస్తుంది పట్టుకునే వాళ్ళకు. సో ఇలాగా మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇంకా ఎందుకంటే క్రుయాలిటీ యాక్ట్ కింద మనం యానిమల్ని చంపేదానికి వీలు లేదు. అందులో భాగంగానే వీటికి ఆపరేషన్ చేసి ఎక్కడ తీసుకొచ్చిన యానిమల్ని అక్కడ వదలాలన్నమాట. సో ఇది ప్రోగ్రామ్ మీకు ఆల్రెడీ సార్ ఎక్స్ప్లెయిన్ చేసింది. అంతేకాకుండా మనకు యానిమల్ని స్టెరిలైజేషన్ చేసిన తర్వాత కూడా వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది అనమాట. యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అంటే ఏదైనా డాగ్స్ వేరే డాగ్స్ మనుషులను కరిచినా లేదా డాగ్స్ డాగ్స్ కరిచినా ఈ రేబీస్ వ్యాక్సిన్ వేయడం వల్ల ఏమవుతుందంటే కంటేజియస్ డిసీజ్, అంటే హ్యూమన్ మనకు పశువుల నుంచి డాగ్స్ నుంచి మనకు దీనికి రేబీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. దీన్ని నివారించడం కోసం అని చెప్పేసి మనకు ఆపరేషన్తో పాటు ఏఆర్ వ్యాక్సిన్ వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు డాగ్ బైట్స్ ఎక్కువ అవడం వల్ల చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సినేషన్ వేసుకోవడం జరుగుతుంది. ఇది రేబీస్ వ్యాక్సిన్ డాగ్స్ వేయడం వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు కరిచినా కూడా ఏం కాకుండా ఉండేదానికోసం అని చెప్పేసి మనం వేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా దాన్ని కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఎస్ సార్. నా పేరు డాక్టర్ విజయ్ కుమార్, కుటుంబం వెటర్నరీ డాక్టరు. మమ్మల్ని ఈ ముగ్గురిని మాకు డిప్యుటేషన్ వేశారనమాట ఇక్కడ ఆపరేషన్స్ చేయడానికి. మనకు రెగ్యులర్ యాక్టివిటీస్ చూసుకుంటూ ఇక్కడ ఈ యాక్టివిటీ కూడా చేయడం జరుగుతుంది.
టైమింగ్ ఎంత టైమింగ్?
ఆదోని టైమింగ్ ఆఫ్టర్నూన్ 3 నుంచి 5 వరకు ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ క్యాచింగ్ వెళ్తారు, ఆఫ్టర్నూన్ 3 నుంచి 5 వరకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే మనకు 15 to 20 dogs మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఆ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ డాగ్స్ని ఒక 3 డేస్ మనం కెన్నెల్లోనే ఉంచడం జరుగుతుంది. అంటే వాటికి సంబంధించిన మెడిసిన్స్, వాటికి సంబంధించిన ఫుడ్ కూడా మనం అందించడం జరుగుతుంది. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత మనం మళ్ళీ ఎక్కడైతే తీసుకొచ్చింటామో అక్కడ వదలడం జరుగుతుంది డాగ్స్. కాబట్టి దీనికి ముఖ్యంగా ఆ లోకల్గా ఉండే పీపుల్ సహకరించాలి. మనకు జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళ డాగ్ని తీసుకొచ్చిన వెంటనే మా డాగ్ని తీసుకెళ్ళొద్దండి అంటూ ఉంటారు. ఒకవేళ వాళ్ళకి అట్లా ఏమైనా భయం ఉంటే వాళ్ళ డాగ్స్ ఏదైతే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయో వాళ్ళ ఆటోలో తీసుకొచ్చి వాళ్ళే సొంతంగా తీసుకొచ్చినా కూడా మేము ఆపరేషన్ చేసి వాళ్ళకు వదలడం జరుగుతుంది. దయచేసి వచ్చిన వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయకుండా దీనికి సహకరించవలసిందిగా ఆదోని ప్రజలను కోరడమైనది. Thank you.
Right.
ఆధునిక ప్రజలందరికీ ముఖ్య గమనిక అండి, మనకు ప్రజల నుంచి వచ్చిన కంప్లైంట్స్ని తీసుకొని దానికి ఆధారంగానే మనం ఒక సర్వే చేసుకొని ఎన్ని డాగ్స్ ఉన్నాయో మనం చూసుకొని 1410 డాగ్స్ని ఇప్పుడు ఐడెంటిఫై చేశాము. సో ఈసారి మేము 1410 డాగ్స్ చేస్తున్నాము. సో ఇంకా మనకేమైనా ఇంకా కంప్లైంట్స్ అలాగే ఉన్నాయి, ఇంకా తగ్గలేదు అని అనిపిస్తే then we'll go for the second దాని గురించి. సో ప్రజలకి మేము ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏమంటే, ఒకటేసారి అన్ని వీధుల్లో చేయలేము. ప్రతి వీధిలో మా దగ్గర ఎక్కువ ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి అని చెప్పి మాకు ఆల్రెడీ కంప్లైంట్స్ వస్తున్నాయి, స్టార్ట్ చేస్తున్నామని చెప్పగానే కాల్స్ కూడా వచ్చాయి. సో ఒక రూట్ మ్యాప్లో వెళ్తున్నాము. ఎక్కడెక్కడైతే ఏ వార్డులో చేస్తున్నామో ఆ వార్డులో ముందు రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుంటాము. ఆ కౌన్సిలర్ని పిలుచుకొని ఆ ప్రజలందరినీ పెట్టేసి ఒక 15 మంది 20 మంది కానీ గ్యాదర్ చేసుకొని ఎలా చేస్తున్నాము, ఏ టైంలో వస్తున్నాము అని చెప్పేసి మీకు ఆల్రెడీ ఇంటిమేషన్ జరుగుతుంది. అండ్ ఏ రోజు వెళ్తాం అనేది కూడా ఆ రోజే చెప్పేస్తాము. సో మీ డాగ్స్ ఏమైనా ఉన్నా కూడా బై మిస్టేక్ మీ డాగ్స్ కూడా మా వాళ్ళు పట్టుకున్నా కూడా ఒక చిన్న ఇంటిమేషన్ ఇవ్వండి. వాటిని సర్జరీ చేసేటట్టుంటే సర్జరీ చేసి పంపించేస్తాము. హోమ్ డాగ్స్ అయితే ఒక 1500 రూపీస్ చలానా కట్టేసి దాన్ని మళ్ళీ మనము స్టెరిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. అట్ the same time ఊర్లో ఉన్న కుక్కలన్నింటికీ చేయడానికి మాకు 200 డేస్ టైం ఫ్రేమ్ ఇచ్చారు. సో దానికి అనుగుణంగా మేము ఒక డైలీ 10 to 15 dogs అని ఒక ప్లాన్ వేసుకున్నాము. దాని ప్రకారం వెళ్తూ ఉంటాము. అండ్ మీకు ఏదైనా అనిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము వయలేషన్ జరిగింది అనిపిస్తే అక్కడ స్ట్రీట్స్లో ఏమన్నా, సో దాన్ని మాకు ఇంటిమేట్ చేయండి. దాన్ని ఫర్దర్గా కంటిన్యూ అవ్వకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాము. Thank you very much. Doctor Sandeep Kumar, municipal health officer, Adoni municipality. ఏదో కొంచెం ఫుడ్ ఇస్తున్నాము ప్రతి దగ్గర, ఇంటి దగ్గర కూడా మన వాళ్ళే పెంచుతూ ఉన్నారు. పెంచిన డాగే లాస్ట్కి ఒక 10-15 రోజుల తర్వాత అదే జనాల మీద కరుస్తుంది. సో పెట్టకండి అని చెప్పట్లేదు. ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్, మన ఇంటికి చాలా దూరంలో ఏదైనా ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి. At the same time chicken shops కూడా వాళ్ళ వేస్ట్ అంతా అయితే మిగులుతుంది కదా అని అలా వేసేస్తున్నారు. అక్కడ ఆ చికెన్ షాప్ దగ్గరికి వెళ్తే ప్రజలు వచ్చినప్పుడు 10-15 డాగ్స్ అక్కడ చుట్టుముడుతూ ఉన్నాయి. అది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. అది మనం దాన్ని పెంచి పోషిస్తున్నాం, మీరు ప్రేమతోనే చేస్తున్నారు, కాకపోతే అది ప్రజలందరికీ హానికరం జరుగుతుంది. సో ఇలాంటివి కూడా ఇప్పటి నుంచి మీరు ఆపుకోండి. మీరు ఏమైనా చేసుకోవాలనుకుంటే డాగ్ లవర్స్ ఎవరైనా ఉంటారు, లేకపోతే ఇక్కడ దూరంగా ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్ పెట్టుకోండి, మనుషులు కొంచెం దూరంగా ఉన్న ప్లేస్ పెట్టుకొని అక్కడ చేసుకోండి ఇప్పటి నుంచి. అది మళ్ళీ హానికరమై కొరికి మళ్ళీ మా వరకు వచ్చిందంటే మేము యాక్షన్ తీసుకుంటాము, తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్ చేసుకుంటాం. ఇది ఫ్రీ ఆఫ్ ఏరియా అండి. కాకపోతే ఇక్కడ పెట్టే ముందే మనం ఇక్కడ ఏది ఇబ్బంది ఏమైనా వచ్చింది మళ్ళీ అవుతుంది అంటే
మన మనిషికి ఎలాగ బీపీ షుగర్లు ఉంటాయి కదా, ఆ విధంగా ఖాళీ
ఇక్కడ ఫ్రీ ఆఫ్ ఏరియా
చేయాలి
మళ్ళీ తీసి వెనక్కి పారేయడమే,
మళ్ళీ కండిషన్లో లేదంటే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ వదిలేస్తారు.
తీసి పారేయడమే.
లేదు ఆ డాగ్ మనకు రేబీస్ వచ్చింది అని ఏమన్నా కనుగొన్నా కూడా ఇక్కడ దాన్ని మళ్ళీ పైకి ఒక లెటర్ రాసుకొని దాన్ని ఇక్కడే ఇంకో కుక్కకి ఇన్ఫెక్ట్ కాకుండా దాన్ని ఇక్కడే దాన్ని క్లోజ్ చేస్తాం అకార్డింగ్ టు అది ఓటీ నెక్స్ట్.
ఆపరేషన్ థియేటర్ అనేది ఫ్యూమిగేషన్ అవి చేస్తున్నాం ఆల్రెడీ. సో అది మామూలు మనుషులకు వాడే ఓటీ టేబుల్ ఇది కూడా సేమ్, కాకపోతే స్టెరిలైజ్డ్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఆపరేషన్ జరుగుతుంది. ఒక 20 to 25 minutes మేల్కి, ఫీమేల్కి అయితే ఒక 2 అవర్స్ పైన జరుగుతుంది.
ఫీమేల్కి వచ్చి 2 గంటలు పడుతుంది.
ఒక 2 గంటల పైన అవుతుంది, 2 గంటలు పడుతుంది ఫీమేల్. మేల్కి అయితే ఒక 25 to 30 minutes లోపు అవకొట్టవచ్చు.
మే
సో చేసిన తర్వాత సేమ్ ఇక్కడ ప్యాక్ చేసుకొని మళ్ళీ సేమ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ సేమ్ మనుషులకి ఎలాగా ఎంత కేర్ అయితే తీసుకుంటామో అంత కేర్ తీసుకుంటున్నాము. ఈవెన్ మనం ప్రతి డాగ్కి ఆటోక్లేవ్ కూడా చేసుకుంటున్నాము. మన దగ్గర ఆటోక్లేవ్ కూడా ఉంది.
ఎస్ ఇదే
ప్రతి ఇన్స్ట్రుమెంట్కి ఆటోక్లేవ్ చేసుకొని కూడా చేస్తున్నాము. సో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మళ్ళీ బయటకు వదిలినాక ఇక్కడ నుంచి ఇన్ఫెక్షన్ క్యారీ చేస్తామనే ప్రాబ్లం కూడా లేదు, ప్రాబ్లం ఉండదు.
దాని ప్రాబ్లం ఉండదు.
ప్రతి ఇన్స్ట్రుమెంట్ స్టెరిలైజ్ అవుతుంది.
ఉన్నాయి ఇప్పుడు.
తక్కువ ఉన్నాయి. మన టార్గెట్కి రీచ్ అవ్వాలంటే మనము మన 200 డేస్ ప్రోగ్రాంలో ఇప్పుడు మనము ఇన్ని ఉంటేనే మనం చేసుకోగలం. సో ఒక రోజు 3 రోజులకి ఒకటి, మేల్ అయితే 3 రోజులు పెట్టుకుంటాము, ఫీమేల్ అయితే 5 రోజులు పెట్టుకుంటాము. పెట్టుకుని దానికి ఏమి కావాలా ఫుడ్ కానీ ఇక్కడే క్లీనింగ్ కోసం ఇంకా కెనల్స్ కట్టాము.
మేల్కి వచ్చి 5 రోజులు పడుతుంది, 3 రోజులు, 5 రోజులు.
మేల్కి 3 రోజులు పెట్టుకుంటాం, ఫీమేల్కి అయితే 5 రోజులు పెట్టుకుంటాం. సో.